Hi, welcome to TS News. Indian టీంలో తన ప్రతిభకి తగినంతటి గుర్తింపు రాలేదు అని ఫీల్ అయ్యేటువంటి ఆటగాళ్లలో GAUTHAM GAMBHIR ఒకడు. అఫ్కోర్స్ నో డౌట్, మనం గెలిచినటువంటి వరల్డ్ కప్స్ ఈవెన్ 2007 కావచ్చు, లేకపోతే పర్టికులర్గా 2011 వరల్డ్ కప్ ధోని నాయకత్వంలో కప్పు గెలిచినటువంటి సందర్భం, బట్ అన్నిట్లోనూ కూడా GAUTHAM GAMBHIR యొక్క కాంట్రిబ్యూషన్ మరోలేనటువంటిది. అతను వేసినటువంటి పునాది నిజంగానే విజయానికి బాటలు వేసింది అని చెప్పుకోవచ్చు. కాకపోతే తన చేతల వల్ల కూడా గంభీర్ ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూనే ఉంటాడు. అది కామెంటరీ బాక్స్లో కావచ్చు, లేకపోతే కనుక టీం మెంటర్గా అయినా సరే అతని యొక్క కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ వార్తల్లో నిలుస్తూనే ఉంటాయి. KKR కి రెండుసార్లు IPL టైటిల్ని అందించినటువంటి గంభీర్ ఎందుకో ఎప్పుడూ కూడా కోహ్లీ మీద మాత్రం ఒక వ్యతిరేకతని కలిగి ఉంటాడు. కోహ్లీ సాధించినటువంటి రికార్డ్స్ని కూడా చాలా తక్కువ చేసి చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. Even last time Lucknow Super Giants మెంటర్గా ఉన్నటువంటి గంభీర్ ఆర్సీబీతో జరిగినటువంటి మ్యాచ్లో కోహ్లీ మీద దురుసుగా ప్రవర్తించటం, ఆ తర్వాత అందరూ వచ్చి సర్ది చెప్పేటువంటి పరిస్థితి, దాదాపు కొట్టుకునేంతటి పరిస్థితి దాకా వెళ్ళింది. రెండు టీముల ప్లేయర్లు కూడా వచ్చి వాళ్ళిద్దరిని విడగొట్టడంతో పరిస్థితి సద్దుమణిగింది. సో అలాంటి గంభీర్ నిన్న ఆర్సీబీతో జరిగినటువంటి మ్యాచ్లో KKR కి ప్రస్తుతం అతను మెంటర్గా ఉన్నాడు. సో ఆ మ్యాచ్లో స్ట్రాటజిక్ టైమ్అవుట్ సమయంలో KKR మెంటర్గా ఉన్న గంభీర్ కోహ్లీ దగ్గరికి స్వయంగా వెళ్ళి అతన్ని హక్ చేసుకోవటం అనేటువంటిది వార్తల్లో నిలబడింది. ఈవెన్ ఆ సందర్భాన్ని పురస్కరించుకొని లెజెండరీ కామెంటేటర్ సునీల్ గవాస్కర్ కూడా మొత్తానికి GAUTHAM GAMBHIR ఒక పెద్ద ACTOR, ఒక మంచి నటుడు దాగున్నాడు గంభీర్లో అనేటువంటి స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే గంభీర్ ఏ రకంగా యాక్ట్ చేయగలడు అనేటువంటిది అర్థమవుతూ ఉంది. అది హృదయపూర్వకంగా కోహ్లీని కలిశాడా, హక్ చేసుకున్నాడా, లేకపోతే డ్రమటిక్గా చేశాడా అనేటువంటిది పక్కన పెడితే మొత్తానికి ఆ రకమైనటువంటి జెస్చర్ అనేటువంటిది ఒక స్పోర్టివ్ బిహేవియర్గా, జెంటిల్మెన్ గేమ్గా ఉన్నటువంటి క్రికెట్కి మరింత అందాన్ని అద్దుతుంది అంటంలో అనుమానమేం లేదు. సో ప్లేయర్లు ఎప్పుడూ కూడా ఆన్ the field ఏదైనా ఆవేశాలకి లోనైనా కూడా ఆఫ్ the field ఆ రకమైనటువంటి ఫ్రెండ్లీ నేచర్ని కలిగి ఉండాలి, కార్డియల్ రిలేషన్ని కలిగి ఉండాలి. For that matter any sport మనకి తెలియజేసేటువంటిది అదే, క్రీడా స్ఫూర్తిని పెంపొందించుకోవాలి అనేటువంటిదే మనకి అంతిమంగా ఏ క్రీడైనా తెలియజేసేది. Let us hope మరిన్ని కాంట్రవర్సీలు ఏమీ లేకుండా IPL సజావుగా సాగుతుంది అని చెప్పేసి అని ఆశిద్దాం. Thank you. Thanks for watching TS News.